నమస్తే, నా పేరు VAMSI. మేము రీసెంట్గా కాయలు కోయడం అయితే జరిగింది. కోసిన తర్వాత ఈ సీజన్ కాయలలో అయితే క్రాక్స్ రావడం అయితే గమనించాను. ఈ పగుళ్ళకు గల కారణం చాలా కండిషన్స్ అయితే ఉన్నాయి. ఆ కండిషన్స్ అన్నీ ఒక వీడియోలో చేసి అప్లోడ్ చేశాను. ఆ వీడియో కింద డిస్క్రిప్షన్లో కానీ అదేవిధంగా కామెంట్ బాక్స్లో పిన్ చేసి ఉంటాను, ఒకసారి చూడండి. ఇక మా తోటలో కాయలు పగుళ్ళకు గల కారణం ముందు కాసిన బత్తాకాయలు పీకడం వల్ల ఈ చిన్న పిందెలలో పగుళ్ళు రావడానికి ఇదొక కారణం. ఇక ఈ కారణం గురించి వస్తే, మేము ముందున్న కాయలు కోయకముందు చెట్టులోని సూక్ష్మ అలాగే స్థూల పోషకాలు చిన్న కాయలకు అలాగే పెద్ద కాయలకు సమానంగా అయితే పంపిస్తాయి. ఇక మేము పెద్ద కాయలు పీకడం వల్ల ఆ సూక్ష్మ స్థూల పోషకాలన్నీ చిన్న పిందెలకు మాత్రమే వెళ్ళడం వల్ల, అలాగే సూక్ష్మ పోషకాలు తక్కువ అవడం వల్ల ఇలా క్రాక్స్ అయితే వచ్చాయి. తర్వాత కారణానికి వస్తే, ఇప్పుడు ఎండాకాలం కాబట్టి చెట్టుకు అధిక నీరు అయితే అవసరం. ఇలా అధిక నీరు ఇవ్వడం వల్ల చెట్టు ఎక్కువగా సూక్ష్మ అలాగే స్థూల పోషకాలు ఎక్కువగా తీసుకోవడం జరుగుతుంది. ఇక మా తోటలో అయితే సూక్ష్మ పోషకాలు తక్కువ అవ్వడం వల్ల ఈ చిన్న పిందెలలో క్రాక్స్ రావడం కూడా ఇదొక కారణం. తర్వాత మూడో కారణంకి వస్తే, ఈ చిన్న పిందెలను సైజ్ అయితే త్వరగా పెంచేసి అమ్మాలనుకున్నాము. అందుకు గాను డ్రిప్ ద్వారా 13-0-40 అయితే డ్రెంచింగ్ అయితే చేశాను. సో ఈ స్థూల పోషకాలు ఇవ్వడం వల్ల అలాగే మా భూమిలో సూక్ష్మ పోషకాలు తక్కువ ఉండడం వల్ల ఈ చిన్ని కాయలు అయితే పగులు అయితే వచ్చాయి. ఇక ఈ పగుళ్ళను తగ్గించడానికి బోరాన్ అలాగే కాల్షియం అయితే డ్రిప్ ద్వారా డ్రించింగ్ అయితే చేస్తున్నాను. మాకు చీనీ మొక్కల నర్సరీ అయితే ఉంది. ఈ బత్తాయి మొక్కలకు అంటు కట్టడానికి తల్లి కొమ్మ అనేది మా తోటలోనే తీయడం అయితే జరుగుతుంది. ఇక మా తోటలో అయితే తీగంట్లు అలాగే గొడ్డు చెట్లు మొదలగు రైతులకి ఇబ్బంది కలిగించేలాంటి మొక్కలైతే అంటుకట్టము. ఇక మా తోటలో ఉన్న చీనీ చెట్లు మంచి సైజు అలాగే ఎక్కువ దిగుబడితో కలిగిన చెట్లు అయితే ఉన్నాయి. మా చీనీ చెట్ల గురించి అయితే ఈ ఛానల్ అప్లోడ్ చేశాను, ఒకసారి అయితే చూడండి.